సాగునీరు కోసం కృష్ణా డెల్టా రైతులు రోడ్డెక్కారు. బుధవారం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పెదపాడు మండలం వట్లూరు పెదపాడు రహదారిపై రైతులు, కౌలు రైతులు రాస్తారోకో నిర్వహించారు. కృష్ణా డెల్టా శివారు భూములకు సాగునీరు అందించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ కృష్ణా డెల్టా శివారు భూములకు సాగునీరు అందక అన్నదాతలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా అధికారులు, ప్రభుత్వం పట్టించుకోకపోవడం అన్యాయమని విమర్శించారు. కాలువ వదిలిన తర్వాత గుర్రపుటెక్క, నాచు తొలగింపు వంటి పనులు చేపట్టే అధికారులు హడావిడి చేస్తున్నారని, ముందస్తు ప్రణాళిక లేకపోవడం వల్ల అధికారులు, ప్రభుత్వ వైఫల్యాలకు రైతులు బలైపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. గత సంవత్సరం కూడా ఇదే సీజన్లో సాగునీటి సమస్యపై రైతులు, కౌలు రైతులు ఆందోళన చేస్తే వచ్చే సంవత్సరం నాటికి కేఈ కెనాల్ను ఆధునీకరిస్తామని, సాగునీటి సమస్య తలెత్తకుండా చర్యలు చేపడతామని చిన్న హామీలు నీటి మూటలుగా మిగిలాయని విమర్శించారు. రైతులు నారుమళ్లు వేసుకుని నాట్లు వేసుకుంటున్న సమయంలో కాలువ బాగు చేసే పనులు చేపట్టడం పిచ్చి తుగ్లక్ తరహాగా ఉందని ఎద్దేవా చేశారు. దమ్ములు చేసుకోవడానికి నీళ్లు లేక అదును దాటితే పంట దిగుబడి రాదని అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. అవసరమైతే పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా వస్తున్న నీటిని కృష్ణా కెనాల్లోకి మళ్లించి కృష్ణా డెల్టా శివారు ప్రాంత భూములకు సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. అనంతరం జరిగిన రైతుల సమావేశంలో అధికారులు, ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే వట్లూరు వద్ద రహదారిని దిగ్బంధనం చేయాలని నిర్ణయించినట్లు రైతులు, కౌలు రైతులు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో రైతులు, కౌలు రైతులు తుమ్మల ధనకోటేశ్వరరావు, పల్నాటి బాలగంగాధర్, పేడ చంద్రబాబు, మండవల్లి రాముడు, సవలం శ్రీనివాసరావు, కొమ్మురెడ్డి కనకరాజు, మండవల్లి ప్రసాద్, పసుపులేటి రాంబాబు, శీలం ప్రసాద్, కె వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
డెల్టా శివారు ప్రాంత భూములకు సాగునీరు, కృష్ణా డెల్టా శివారు ప్రాంత భూములకు సాగునీరు, ఒక్కటి ఒకసారి ఆపండి. కృష్ణా డెల్టా రైతులు సాగునీరు, కృష్ణా డెల్టా రైతులు సాగునీరు, కృష్ణా డెల్టా రైతులు సాగునీరు, కృష్ణా డెల్టా రైతులు సాగునీరు, రైతుల పంటలను, రైతుల పంటలను, రైతుల పంటలను. ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కృష్ణా డెల్టా భూములకు సాగునీరు అందక ఇవాళ అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. వేసిన నారుమళ్ళు ఎండిపోతా ఉన్నాయి, నాట్లు ఎండిపోతా ఉన్నాయి. ఇవాళ నీళ్లు తోడుకోవడం కోసం కొద్దిపాటి కోసం నీళ్ళని మోటార్లు పెట్టి తోడుకున్నా ఉన్నా సరే మోటార్లకు కూడా నీళ్లు అందని పరిస్థితి ఏర్పడింది. మరి ఖరీఫ్ సీజన్ ప్రారంభమయ్యి జూన్లోనే మొదటి నుంచి ప్రారంభమైందని చెప్పారు. మరి కృష్ణా డెల్టాకి సమృద్ధిగా నీళ్లు వదలని చెప్పారు. మరి ఈ ప్రాంతం చూస్తే చుక్క నీరు లేక రైతులు అల్లాడిపోతా ఉన్నారు. మరి అదును దాటిపోతా ఉంది, నారు ఎదిగింది, నాట్లు వేసుకోవాలి. మరి నీళ్లు లేకపోతే రైతులు ఏం కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అధికారులు మాత్రం దున్నపోతు మీద వర్షం పడినట్టుగా వరుస్తున్నారు తప్ప కనీసం స్పందించిన పరిస్థితి కనబడట్లేదు. కాబట్టి ఇరిగేషన్ అధికారులు మొద్దు నిద్ర వీడి ఇవాళ కృష్ణా డెల్టా భూములకు సాగునీరు అందించి రైతులను ఆదుకోవాలి. లేని పక్షంలో ఈ ఆందోళనని, పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి మేము రైతులందరి తరపున తెలియజేస్తా ఉన్నాం.
మాది ఒట్లూరు, పెదపాడు మండలం, ఏలూరు జిల్లా. మాది కాళ్ళ కింద సార్ నీళ్ళు అందుకు ఆకుమళ్ళు. నాది ఇరవై ఎకరాలు చచ్చిపోయింది సార్ ఆకుమళ్ళు. నేను నలభై ఎకరాలు ఉడుతున్నాను, ఇరవై ఎకరాలు ఆకుమళ్ళు చచ్చిపోయింది సార్. నేను అధికారులు వచ్చారు.
నేను ఇప్పుడు ఈ పూట పెడిగేడు వంతులు కాబట్టి కాలువ చూసి వద్దామని కాలగట్టు నుంచి వచ్చి వస్తానండి. తోటూరులో ఉండ పెడిగేడు వంతులు కాడ ఉండ కాలువ తోటూరుకు వచ్చేపాటికి డౌన్ అయిపోయిందండి. ఆత అక్కడి నుంచి నాసి పెట్టి సత్య సుక్క నీళ్ళు రానత్తలేదండి. అదే అండి.
మరి నా పేరు బొబ్బిలి ఆశీర్వాదం అండి, బొబ్బిలి ఆశీర్వాదం అండి.
చెప్తున్నాను సార్.
మరి మేము కాళ్ళ కింద సాగు చేసుకుంటాం, కౌలు చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు మరి ఆకుమడికి నీళ్ళు వదులుతామని చెప్పని అన్నారు. వదిలి వదిలిన అరకూరగా వచ్చి రాక ఆకుమళ్ళు అట్టట్ట వేసుకుని వాటిని పెంచుకున్నాం. కానీ వాటికి నీరు అందక ఎండిపోయి దాని ద్వారా ఎంతో
నీరు లేదు. ఇదిగో ఇది వదిలిన కానించి, కాలు వదిలిన కానించి ఇదే ప్రాబ్లం. ఆకుమళ్ళకి నీళ్ళు లేవు, ఆకుమళ్ళు ఎండిపోతున్నాయి. వ్యవసాయం చేయాలా మానాలా? ఇది ముఖ్యమంత్రి గారికి తెలియపరుస్తున్నాం. వ్యవసాయం మానేయమంటే మానేస్తాం. మాకు ఏటా ఇదే పద్ధతి, ఇదే నడక అని తెలియపరుస్తున్నాం. రెండు పంటలు.